అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో అరిసెలు. మీరు వంట రాకున్నా కానీ కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈ విధంగా ఒక గ్లాస్తోని బియ్యంతోని ట్రై చేయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ నేను వీడియో లెంత్ ఎక్కువైనా కానీ మీకు క్లియర్గా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. అందుకే వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఏ అరిసె కూడా ఇలా పొంగకుండా ఉండదండి, అంత చక్కగా అన్ని అరిసెలు పొంగుతూ చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మీకు అసలు వంటనే తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి లావు రైస్ తీసుకోవాలండి, లేదా రేషన్ రైస్ తీసుకోవాలి, లేదా కొత్త బియ్యం తీసుకోండి. పంట బియ్యం అయినా కానీ కొత్త బియ్యం తీసుకోవాలి, పాత బియ్యం పనికిరావండి దీనికి. పాత బియ్యం అయితే అరిసెలు సరిగా రావు. ఎప్పుడు ఈ అరిసెలకి కొత్త బియ్యమే తీసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక నాలుగైదు సార్లు మంచిగా కడుక్కోవాలి. లావు బియ్యమే తీసుకోండి, సన్న బియ్యం కూడా అంత మంచిగా రావండి అరిసెలకి. కొత్తవి అయినా కానీ సన్నవి అంత మంచిగా రావు. లావు బియ్యం అయితే జిగుడుతనం ఎక్కువ ఉంటుంది, అందుకే మంచిగా వస్తాయి. ఇలా ఒక నాలుగైదు సార్లు కడుక్కున్నానండి. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్లు బియ్యం మొత్తం మునిగే వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ అయినా నాననీయొచ్చు, లేదా ఒక రోజంతా అయినా నానొచ్చండి, నాననీయొచ్చు. ఒక రోజంతా నానితే ఇంకా చాలా బాగా వస్తాయి. ఒక రోజంతా నానబెడితేనేమో మధ్యలో ఒక్కసారి వాటర్ చేంజ్ చేసుకోవాలి, లేకపోతే బియ్యము ఇలా పులిసినట్టుగా అవుతాయి వాటర్ చేంజ్ చేయకపోతే. నేనైతే ఇది నైట్ నానబెట్టానండి, ఎనిమిదింటికి అట్లా నానబెట్టాను. నేను నెక్స్ట్ డే పనంత అయిపోయినాక మధ్యాహ్నం చేస్తున్నానండి. ఇవి ఒక ఫిఫ్టీన్ అవర్స్ అయితే చక్కగా నాని, నాకైతే నేనైతే ఫిఫ్టీన్ అవర్స్ అలా నానబెట్టాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని, నానిన బియ్యాన్ని వాటర్లో నుండి తీసి ఇలా ఒక గిన్నెలోకి ఒక స్టెయినర్ పెట్టుకొని ఈ స్టెయినర్లో వేసుకోవాలి. ఇవేమీ మళ్ళీ ఫ్యాన్ కింద క్లాత్ వేసి ఆరబెట్టని అవసరం లేదండి. జస్ట్ ఇలా స్టెయినర్లో వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఈ బియ్యం ఎప్పుడు మొత్తం తడి ఆరకూడదండి అరిసెలకి. మొత్తం తడి ఆరిపోతే కూడా సరిగా రావు, కొద్దిగా తడిగానే ఉండాలి. కాకపోతే చేతికి ఎక్కువగా వాటర్ రావద్దు అంతే. ఆ బియ్యం కున్న నీళ్ళు అనేటివి పోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో బియ్యం వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగానే కాబట్టి ఇంట్లోనే మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చండి, చక్కగా వస్తాయి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే బయట మిల్లులో ఆడించుకొచ్చుకుంటే మంచిదండి. ఇప్పుడు నేను మళ్ళీ ఈ స్ట్రైనరే పెట్టి ఈ పిండిని ఇలా జల్లించుకోవాలండి. ఇలా చేయితో నానకూడదు, జస్ట్ ఇలా తట్టాలి. స్ట్రెయినర్ కాబట్టి ఇలా తట్టాలి. మీరు పిండి జల్లెడున్నా కానీ పిండి జల్లెల్లో అయినా కానీ జల్లించుకోవచ్చు. మీరు మామూలుగా మిల్లులో పట్టించుకొచ్చిన పిండి అయినా కానీ ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవాలండి. చూడండి ఇలా ఉంది కదా, ఉండలుగా ఉన్నది కూడా మళ్ళీ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను మళ్ళీ మిక్సీలో వేసి మిక్సీ పడుతున్నానండి. కొద్దిగా అయినా కానీ మిక్సీలో పట్టాలి.
మళ్ళీ మిక్సీ పట్టానండి. ఈ పట్టిన దాన్ని మళ్ళీ జల్లించుకుంటాను. కొద్దిగానే ఉంది కదా, కొద్దిగా బరక కూడా కొద్దిగా కూడా బరకగా ఉండొద్దు. ఇలా మొత్తం అంతా జల్లించుకోవాలి. కొద్దిగా కూడా రవ్వల్లాగా ఉన్నది కూడా అందులో వేయొద్దండి. అందులో చూడండి కొద్దిగా రవ్వల్లాగా ఉంది కదా, ఇది తీసేసేయాలి. కొద్దిగానే ఉంది కదా అని దాంట్లో వేయొద్దండి, వేస్తే అరిసెలు రావు సరిగా. పిండి అనేది ఇలా తడిగా ఉండాలండి, అస్సలు ఆరకూడదు. మనం బియ్యం ఎక్కువగా ఆరబెట్టని అవసరం లేదు. ఇలా పిండి ఇలా రెడీ చేసుకోవాలి. ఎన్నిసార్లు పట్టినా కానీ ముద్దలాగా అవ్వాలి, అలాగైతేనే కరెక్ట్గా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇలా పిండిని అదిమి పెట్టి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన మందపాటి కడాయి పెట్టుకొని నేను ఒక ముప్పావు గ్లాస్ కంటే తక్కువ తీసుకుంటున్నాను బెల్లము. ఎందుకంటే మనము ఒకటే గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. కొద్దిగా ఎప్పుడైనా కానీ ఒక గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి బియ్యము. నేను ఒకటే గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ముప్పావు కంటే కొద్దిగా తక్కువ బెల్లం తీసుకున్నాను. ఇక్కడ నీళ్లు కూడా పావు గ్లాస్ కంటే తక్కువనే తీసుకున్నానండి. నీళ్ళు ఎక్కువ వేస్తే పాకం రావటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, అదే తక్కువగా వేసుకుంటే తొందరగా పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు బెల్లం అనేది ఒక గ్లాస్కి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకోవాలండి. కానీ బియ్యం కొద్దిగా ఎక్కువ తీసుకుంటే కరెక్ట్గా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పిండి తక్కువ పడితే పొడి పిండి వేసుకోవద్దండి. అందుకని నేను బెల్లము తక్కువ తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బెల్లం కరిగిన తర్వాత ఇలా నురగల్లాగా వచ్చినప్పుడు వేసి చెక్ చేసుకుంటుండాలి. నీళ్ళల్లో వేసి ఈ పాకం అసలు చేతిలో కూడా రావట్లేదండి, ఇది పాకం రానట్టు. ఇలా ఒక రెండు నిమిషాలకు ఒకసారి వెంట వెంటనే చెక్ చేసుకుంటుండాలి. ఈ పాకం అనేది ఇలా నురగల్లాగా వస్తున్నప్పుడు సెకండ్ టైం కూడా చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా చేతిలోకి ముద్దలాగా వచ్చిందండి. ఇలా ఉంటే అరిసెలు చాలా మెత్తగా వస్తాయి. మీకు ఇలా అయినా చేసుకోవచ్చు. ఇవి ఈ పాకమైనా కరెక్ట్గానే సరిపోతుందండి. మనం మిగతా ప్రాసెస్ చేసుకునే వరకు ఇంకా పాకం కొద్దిగా ముదురుతుంది, కానీ ఇంకా కొద్దిగా ఉండ పాకం వచ్చే వరకు నేను చేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలకి మళ్ళీ చూపిస్తున్నాను. వెంట వెంటనే చూసుకోవాలి. ఈ నురగలైతే ఎక్కువగా ఇది పాకం అనేది గట్టి పడుతున్న కొద్దీ ఇది వెంట వెంటనే చెక్ చేసుకుంటుండాలి. మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు నీళ్ళల్లో వేయగానే తొందరగా ఉండకట్టినట్టు అయిందండి. ఈ చేతిలోకి తీసుకుంటే సాఫ్ట్ బాల్ లాగా ఇలా గట్టి బాల్ లాగా అయింది చూడండి. మరీ గట్టిగా అయినా కానీ అరిసెలు ఇంకా ఇంతకంటే ఎక్కువ పాకం వచ్చినా కానీ అరిసెలు గట్టిగా వస్తాయండి, క్రిస్పీగా. అలా చేసుకోకూడదు. ఇప్పుడు దీంట్లో వెంట వెంటనే చేసుకోవాలండి ఈ నెక్స్ట్ ప్రాసెస్. దీంట్లో ఒక వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్, ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది, అలాగే బాగా పొంగుతాయి, చక్కగా వస్తాయి. ఇప్పుడు కలుపుకొని మనము తయారు చేసి పెట్టుకున్న పిండిని నేను స్టవ్ ఆఫ్ చేసే చేస్తున్నానండి. పాకం అంటే ఈ పాకం నేను ఎక్కువగా పట్టాను కదా, మొత్తం ఉండ పాకం పట్టాను కదా, అందుకనే ఇది స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండి వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి.
అదే మీరు చలిమిడికైతే నేను మిడిల్లో చూపించాను చూడండి, ఆ పాకం వస్తే సరిపోతుంది. కానీ ఈ చలి చలిమిడి చేసుకునేటప్పుడు ఎప్పుడు కానీ పాకం పొయ్యి పైన లో ఫ్లేమ్లో పెట్టి పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగైతే పిండి ఉడికి చలిమిడి చాలా బాగా రెడీ అవుతుంది, టేస్ట్ ఉంటుందండి. ఈ అరిసెలకి అలా అవసరం లేదండి. ఈ పిండి స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకంలో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం పిండి అంత అయిపోయే వరకు కూడా దీంట్లో ఎంత పడుతుందో అంతే వేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం పిండి అయిపోయే వరకు కూడా వేయకూడదు. కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు కింద దింపి చూపిస్తున్నాను. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇది కలుపుతున్న కొద్దీ ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. ఇంకా పిండి ఎక్కువగా వేయొద్దండి, ఉంది కదా మొత్తం వేసేద్దాము అని వేయకూడదు. కొద్దిగానే వేసానండి చూడండి, చూసుకొని వేసుకోవాలి. నేను కన్సిస్టెన్సీ మీకు కరెక్ట్గా చూపిస్తాను ఎలా ఉండాలి అనేది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఈ పిండిని మనము గరిటకు తీసుకొని పైనకి ఇలా అంటే జారుడుగా ఇలా కింద పడినట్టుగా ఉండాలి. ఆ తీగ అనేది తెగిపోకుండా ఉండాలండి. అలాగైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా ఉండాలండి. గరిటకు తీసి ఇలా పైనకి కిందకి అసలు విడిపోకుండా ఇలా ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. ఈ విధంగా ఉండాలండి. ఇంత ఉంటే సరిపోతుంది. ఇంకా పిండి మిగిలినా కానీ వేసుకోవద్దండి. ఇప్పుడు పైన దీనిపైన కొద్దిగా ఈ పిండి పైన కొద్దిగా నెయ్యి వేసి పైన ఇలా పెడితే చల్లారే వరకు కూడా పైన గట్టి పడకుండా చాలా బాగుంటుంది, మెత్తగా సాఫ్ట్గా బాగుంటుంది. అందుకే పైన నెయ్యి వేసి ఇలా అదిమి పెట్టాను. ఇలా పెట్టి మూత పెట్టేసి పెట్టేసుకోవటమేనండి. అది చల్లారనియ్యాలి కొద్దిగా. ఇప్పుడు పిండి చూడండి ఎంత మిగిలిందో, కొద్దిగా మిగిలింది. అందుకే ఇది మొత్తం వేయొద్దండి, కొద్దిగానే మిగిలింది కదా అని దాంట్లో వేసేయొద్దు. అరిసెలు అనేటివి గట్టిగా వస్తాయి, పిండి గట్టి పడితే అరిసెలు గట్టిగా వస్తాయి. అందుకనే అది పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మీకు అరిసెలు వత్తే పీట ఇంట్లో లేనప్పుడు ఇలా ఏదైనా స్టీల్ బాక్స్ ఉంటుంది కదండి, ఫ్లాట్గా ఉన్నది, ఇలాంటిది తీసుకొని ఇంకొక పైన ఒత్తడానికి ఇలాంటిది పెట్టుకుంటే సరిపోతుందండి. అరిసెల పీట లేకున్నా కానీ ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి చల్లారిపోయిందండి చూడండి, కొద్దిగా గట్టిపడింది, కానీ సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది చల్లారిన తర్వాత కూడా. ఈ విధంగా ఉంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ చూడండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని ఉండలాగా చేసుకొని మొత్తం అయిపోయే వరకు కూడా మూత పెట్టేసి పెట్టుకోవాలండి ఆ పిండిని. ఒక ఆయిల్ కవర్ పైన, నూనె కవర్ పైన ఇలా ఒత్తేసుకోవటమే. మరీ మందంగా ఒత్తొద్దు, మరీ సన్నగా కూడా ఒత్తొద్దండి, మీడియంగా ఒత్తితే చక్కగా వస్తాయి. పిండి అంతా అయిపోయే వరకు కూడా ఇదే సాఫ్ట్గా ఉంటుందండి. చల్లారిపోయినాక కూడా ఈ విధంగా ఉంది కదా. మీరు పాకం అలా పట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది.
మీరు రెండు రెండైనా ఒత్తేసుకోవచ్చు ఒకటేసారి, లేదా ఒకటొకటైనా చేసుకోవచ్చండి. నేనైతే చిన్న కడాయిలో చేస్తున్నాను. ఇది ఆయిల్ ఎక్కువగా వేడైన తర్వాతనే ఈ అరిసె వేసి కాల్చాలండి. ఆయిల్ వేడి కాకుండా కానీ ఆయిల్ చాలా లాగేస్తుంది, సరిగా వేగదు, పొంగదండి మెయిన్గా. ఇలా మంచిగా వేడైన తర్వాత అరిసె వేసిన తర్వాత ఇలా పొంగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. అలాగైతే లోపటి వరకు చక్కగా కాలుతుంది. మీరు అదే హై ఫ్లేమ్లో ఉంచి కాల్చారంటే లోపట పిండి పిండిగా ఉండి పైన తొందర కలర్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ అరిసె వేసినప్పుడేమో హై ఫ్లేమ్లో పెట్టండి, మంచిగా వేడవ్వాలి నూనె, అలాగైతే చక్కగా పొంగుతుంది. అదే ఇలా పొంగిన తర్వాత అరిసె పొంగిన తర్వాత మీడియం మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. అలాగైతే లోపల కూడా చక్కగా కాలుతుంది, పిండి పిండిగా లేకుండా. ఇలా నేను చూపించిన విధంగా ఈ అరిసెలన్నీ తీసి ఇలా ఆయిల్ ఒత్తేసేయటమేనండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇలా అన్నీ తీసి రెడీ చేసుకోవటమేనండి. అన్ని అరిసెలు కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఈ విధంగానే ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు అసలు వంట రాని వాళ్ళు కూడా, ఇది అరిసెలు చేయటం పెద్ద ప్రాసెస్ అనుకునే వాళ్ళు కూడా ఇలా ఒక గ్లాస్ బియ్యంతో ట్రై చేయండి. మీకే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి ట్రిక్స్. మెయిన్గా అయితే మీరు బియ్యం ఒక గ్లాస్ కంటే కొద్ది ఎక్కువ తీసుకోండి, అలాగైతే మీకు పిండి తక్కువ పడకుండా ఉంటుంది. ఒకవేళ తక్కువ పడినట్టు అనిపించినా కానీ పొడిపిండి మాత్రం వేసుకోవద్దండి. పొడిపిండి వేసుకుంటే మీకు సరిగా రావు అరిసెలు, పొంగుతూ సరిగా రావు. లేదా మీరు బెల్లం అయినా తక్కువ తీసుకోండి. ఒకవేళ గ్లాస్ వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నా కానీ బెల్లం తక్కువ తీసుకోండి, అలాగైనా ఏం కాదు. పాకం మాత్రం నేను చూపించిన విధంగా పట్టండి, పర్ఫెక్ట్గా చక్కగా వస్తుంది. పాకం వచ్చిన తర్వాత ఆ పాకంని కింద దించి అది తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటైనా కలుపుకోవచ్చండి. అలాగైనా కానీ చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ పాకంలో ఎంతైతే మీకు అవసరం అవుతుందో నేను చూపించిన కన్సిస్టెన్సీ వరకు అంతవరకే వేసి పిండి కలుపుకోండి. కొద్ది ఎక్కువగా ఉన్నా కానీ వేసి కలపకండి. అది మిగిలిన పిండిని దోశల పిండిలో కానీ అలా వేసేసుకోవచ్చు. పిండి ఎక్కువ ఉంది కదా అని మొత్తం వేసేయకూడదు. అలాగే నూనె ఎక్కువ వేడైన తర్వాతనే ఇది అరిసెలు వేసి కాల్చాలండి. అది కాల్చడమేమో ఇలా పొంగిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అలాగైతే లోపటి వరకు పిండి పిండి లేకుండా చక్కగా చాలా బాగా వస్తాయి, మంచిగా పొంగుతాయి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టి అరిసె వేస్తేనేమో చక్కగా పొంగుతాయండి. ఒకవైపు పొంగిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అరిసె పొంగట్లేదు స్టార్టింగ్ వేసినా కానీ అంటే పైన కొద్దిగా వేడివేడి నూనె వేస్తే కూడా, గరిటెతో వేస్తే కూడా చక్కగా పొంగుతాయి. ఇలా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ ట్రిక్స్తో మీరు కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేశారంటే ఈ కొలతలతో పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా. చూడండి మొత్తం కూడా పిండి అయిపోయింది. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేయగలుగుతారు.
కారపప్పాలు ఇది పాతకాలం పద్ధతిలో ఈ కొలతలతో ఈ విధంగా చేయండి. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ఇది పాతకాలం పద్ధతిలో చూపిస్తున్నాను.
మన అమ్మమ్మలు నానమ్మ వాళ్ళు ఎలా చేసేవాళ్ళో అలా చేసి చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. చాలా క్రంచీగా ఉంటాయి. ముందుగా పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని దీంట్లో మూడు కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. నేను మూడు కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నానండి, అందుకే మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. ఇందులో బటరు ఎక్కువగానే వేసుకుంటేనే క్రంచీగా కరకరలాడుతూ వస్తాయి. మీకు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. నేను కల్లుప్పు వాడుతున్నాను, మీరు మామూలు ఉప్పు అయినా వాడుకోవచ్చు. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చండి. కారం ఉప్పు అనేది మీ రుచికి తగినంత వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇక్కడ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇవి నీళ్ళని మరిగించుకోవాలి. అదంతా చక్కగా ఒకసారి మరిగిన తర్వాత ఆ బటర్ అంతా మెల్ట్ అయిపోతుందండి. చూడండి, ఇలా ఒక్కొక్కసారి ఉడుక్కొచ్చిన తర్వాత ఇలా నీళ్ళు మసులుతున్నప్పుడు ఇప్పుడే బియ్య పిండి వేయొద్దండి. ఇప్పుడు మీరు కారం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే నీళ్ళు మీకు కరెక్ట్గా తెలుస్తుంది. తక్కువ అనిపిస్తే ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కావాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు ఉప్పు ఒకవేళ తక్కువ పడితే. ఇప్పుడు దీంట్లో మూడు కప్పుల బియ్య పిండి వేస్తున్నానండి. మామూలు బియ్య పిండేనండి, పొడి బియ్య పిండే, తడి బియ్య పిండి కాదు. మూడు కప్పుల నీళ్ళకి మూడు కప్పుల బియ్య పిండి వేసుకోవాలి, సమానంగా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, ఇది మొత్తం కలిసేటట్టు. లో ఫ్లేమ్లో మనం ఇది మొత్తం కలుపుకునే అంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి అది కొద్దిగా చల్లారనియాలి. అంతవరకు ఇక్కడ నేను కొన్ని పల్లీలు ఇలా వేయించి పెట్టుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, లేదా మీరు చిన్నగా అయినా ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి కొద్దిగా చల్లారిందండి. అలాగే మూత పెట్టేసి పెట్టడం వల్ల పిండి అనేది చక్కగా ఉడికి చాలా క్రంచీగా వస్తాయి కారపప్పాలు. ఇది కొద్దిగా వేడిగా ఉందండి, మొత్తం చల్లగవ్వలేదు, సగం చల్లారిందంతే. ఇప్పుడు దీన్ని ఒక బేసన్లోకి వేసుకోవాలి ఈ పిండినంతా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు ఒక గంట ముందే నానబెట్టానండి. మీరు ఎంత తింటారో దీంట్లో పప్పులు ఎక్కువ తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు తినేదాన్ని బట్టి నానబెట్టుకోవచ్చు. ఒక గంట ముందు కొద్దిగా నానబెట్టానండి శనగపప్పు. నానబెట్టింది తీసి వేసుకోవాలి. నాలుగు టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. దీంట్లో నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటాయి. నేనైతే ఒక నాలుగు టీ స్పూన్లు వేస్తున్నాను. అలాగే కరివేపాకు ఇలా ఎక్కువగానే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ కరివేపాకుని మనము పల్లీలు మిక్సీ పట్టుకున్నప్పుడు దాంతోపాటు అయినా వేసుకొని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. వేసుకొని ఈ పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. దీంట్లో నీళ్ళు ఏమీ అవసరం పట్టవండి, కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఒకవేళ అవసరం అనుకుంటే కొద్దిగా తడి చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక వాయికి సరిపోయాయని చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసి పెట్టుకుంటున్నాను.
మిగతా పిండిని ఒక క్లాత్ తోటి, తడి క్లాత్ తోటి కవర్ చేసి పెట్టాలి. పిండి ఆరనీయకుండా చూసుకోవాలి మొత్తం అయిపోయే వరకు. నేనైతే పూరి ప్రెస్లో ఇలా ఆయిల్ కవర్ పైన చేస్తున్నానండి. ఇలా చేసేసుకుంటే సరిపోతుంది, లేదా ఆయిల్ కవర్ పైన డైరెక్ట్ ఒత్తుకున్నా కానీ చక్కగా వస్తాయి. ఇలా చేసేసుకోవటమే. అంతవరకు పొయ్యి పైన నూనె ఎక్కువగా వేడి చేసుకున్న తర్వాతనే ఈ అప్పాలు వేసి కాల్చుకోవాలండి. నూనె ఎక్కువగా వేడైన తర్వాత, బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అప్పాలు వేసేటప్పుడేమో లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అలాగైతే నూనె పీల్చుకోకుండా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇది మెయిన్ ట్రిక్ అండి. కొందరు నూనె వేడి కాకముందుకే ఈ అప్పాలు వేసి కాల్చడం వల్ల నూనె బాగా పీల్చుతుంది, లాగేసి ఆయిల్ ఆయిల్గా ఉండి అంత గట్టిగా ఉంటాయండి, కరకరలాడుతూ రావు. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీకు క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఈ కొలతలతో ఈ విధంగా చేసినా కానీ నూనె ఎక్కువ వేడైనాకనే అప్పాలు వేసి కాల్చుకోవాలి. అలాగే హై ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అప్పాలు వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఎందుకంటే అవి అప్పాలు వేయగానే ఇట్లా పొంగినట్టు వస్తుందండి, ఆయిల్ కింద పొంగే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. చేయి కూడా కాలకుండా వేడి తగలకుండా ఉంటుంది. ఇది హై ఫ్లేమ్లోనే కాల్చకుండా అప్పుడు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టొద్దు. ఇలా కింద ఒక పేపర్ వేసి స్టీల్ డబ్బాలో స్టోర్ చేసి పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై. ఇలా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే జ్యూసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా జ్యూసీగా చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక కప్పు నేనైతే మైదా తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు మైదా ప్లేస్లో. ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. లేకపోతే మీ దగ్గర లేకపోతే అది స్కిప్ చేసేయచ్చు. ఒక చిటికడంతా ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు చిటికలంతా బేకింగ్ సోడా, తినే సోడా వేస్తున్నానండి. ఇది కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అయితే ఖచ్చితంగా వేసుకోండి. నెయ్యి లేదా బటర్ అయినా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నెయ్యి ఆ పిండిలో అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలుగా లేకుండా ఆ పిండి అంతా ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ముందుగా ఈ పొడి పిండిని ఇలా కలుపుకొని చేసుకోవటం వల్ల మంచిగా వస్తాయి. పిండి పిండిగా ఉండకుండా ఇలా చేసుకోవటం వల్ల మంచిగా వస్తుంది పిండి. ఈ పొడి పిండి అనేది ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ, కావాల్సిన నీళ్లు వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి పిండిని. మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా ఉంటే సరిపోతుందండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అంతవరకు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేస్తున్నాను.
ఒక ముప్పావు కప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ నీళ్ళు అవసరం లేదు దీంట్లో. అరకప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా ఆ చక్కెర కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఇది చక్కెర ఇది కరిగి మరిగేటప్పుడు ఒక అర టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేస్తున్నాను. వేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదేం పాకం రానవసరం లేదండి, కొద్దిగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. మనం నీళ్లు తక్కువనే వేసుకున్నాం కాబట్టి ఏం పర్లేదు. ఇప్పుడు అది చక్కగా అలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండి మళ్ళీ ఒకసారి ఇలా చేయితో కలుపుకొని ఇలా రౌండ్గా చేసుకొని బాల్లాగా ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని మీడియంగా ఒత్తుకోవాలండి. మరీ మందంగా ఒత్తొద్దు, మరీ సన్నగా ఒత్తొద్దు. ఇలా కొద్దిగా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. మన చక్కెర పారాకి ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. మీకు ఏ సైజులో ఉంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియంగా కట్ చేసాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకోవాలండి. ఈ నూనె ఎక్కువగా వేడవద్దు, కొద్దిగా వేడైతే సరిపోతుంది. అప్పుడే ఇవి వేయాలి. వేసిన తర్వాత వేయగానే వీటిని కదుపుద్దండి, అవే పైనకు తేలుతాయి. చూడండి, ఒకటొకటిగా వేయగానే పైనకు తేలుతున్నాయి. ఇలా అన్నీ పైనకు వచ్చిన తర్వాత ఇలా ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ అలా కాల్చుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల పచ్చిగా ఉండి పిండి పిండిగా ఉంటుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలా మంచి కలర్ వచ్చే వరకు చూడండి, చక్కగా లేయర్ లాగా చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే ఆ జ్యూస్ అనేది లోపలికి వెళ్ళి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఈ షుగర్ సిరప్ అనేది చల్లగా అయినా కానీ మళ్ళీ వేడి చేసుకొని వేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడే వేయాలి వీటిని. ఇవి కూడా వేడిగా ఉండాలి. రెండు వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే ఆ షుగర్ సిరప్ అనేటివి వీటిలోకి చక్కగా పీల్చుకుంటాయి. ఇలా అన్ని వేసి ఇలా అంతా చక్కగా అన్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట అయినా పక్కకు పెట్టేయాలి. అప్పుడే ఆ షుగర్ సిరప్ అనేది లోపటి వరకు చక్కగా పీల్చుకొని చాలా బాగుంటాయి, జ్యూసీగా టేస్టీగా. రెండు వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా వేసి ఒక అరగంట పక్కన పెట్టానండి మూత పెట్టేసి. తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు కదా. స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. మురుకులు ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతాయి, చాలా గుల్లగా వస్తాయండి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాల పప్పు వేస్తున్నాను.
ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. లావు అటుకులు తీసుకోండి. రెండు కలిపి ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కూడా బరకగా ఉండకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు ఒక బేసన్ తీసుకొని బేసన్లో ఒక స్ట్రెయినర్ కానీ లేదా పిండి జల్లెడ కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని మనము మిక్సీ పట్టుకున్న ఈ పిండిని జల్లించుకోవాలి. ఖచ్చితంగా ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇదే స్ట్రైనర్లో నేను ఇక్కడ మూడు కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నాను. మూడు కప్పులు తీసుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ మూడు కప్పుల బియ్య పిండిని కూడా నేను ఒక్కొక్కటి వేసి ఇలా జల్లిస్తున్నానండి. ఈ బియ్యపిండి కూడా ఖచ్చితంగా జల్లించుకోండి, అలాగైతే చాలా బాగుంటాయి. మొత్తం ఇక్కడ నేను మూడు కప్పుల బియ్యపిండి తీసుకున్నాను, పొడి బియ్యపిండేనండి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల నేను నల్ల నువ్వులు వేస్తున్నానండి. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇంకా మీకు కావాలంటే ఇంకొక రెండు టీ స్పూన్లు, వన్ టీ స్పూన్ ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు టీ స్పూన్లే నల్ల నువ్వులు వేస్తున్నాను. ఒక వన్ టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా మంచిదండి. ఒక వన్ టీ స్పూను వాము వేస్తున్నాను. మీరు వాము ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక వన్ టీ స్పూన్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు కావాలంటే. ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను, లేదా మీరు మీ తినే రుచికి తగినంత వేసుకోవచ్చు. టూ టీ స్పూన్ అయితే నాకు చక్కగా కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. ఒక వన్ టీ స్పూను మన మిరియాల పొడి అండి, వన్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. లేదా మీరు ఇక్కడ నేను బటర్ తీసుకున్నానండి, మూడు టేబుల్ స్పూన్ల వరకు అట్లా బటర్ తీసుకొని వేడి చేస్తున్నాను పొయ్యి పైన. ఇప్పుడు ఈ పొడి పిండిని మంచిగా కలుపుకోవాలి. ముందుగా మనము జల్లించుకున్నాం కదా, అన్ని పిండిలు అవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అంతవరకు ఇక్కడ మనము బటర్ వేడి చేసుకున్నాం కదా, వేడి వేడి బటర్ వేసుకోవాలండి. ఒకవేళ మీరు బటర్ లేదు అనుకుంటే నూనె అయినా వేసుకోవచ్చు, కానీ నూనె అయితే ఇంకా ఎక్కువ తీసుకోవాలండి. మనము పిండి ఏ కప్పుతో అయితే కొలిచామో ఆ కప్పుతోనే ఒక అరకప్పు వరకు నూనె తీసుకోవాలండి. నూనె వేడి చేసే వేసుకోవాలి. ఒకవేళ మీరు నూనె వేసుకున్నట్టయితే మీరు నీళ్ళు అనేటివి చల్ల నీళ్ళు వేసుకోవద్దండి, వేడి చేసిన నీళ్ళు వేసుకోవాలి. అలాగైతేనే గుల్లగా వస్తాయి, లేకపోతే గట్టిగా రావచ్చు. ముందుగా ఈ పొడి పిండిని ఇలా కలుపుకోవాలి. ఆ బటర్ అంతా ఆ పిండిలో కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. అలాగైతే చక్కగా ఆ బటర్ అంతా దానికి పట్టి చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ముద్దలాగా ఉండాలి. అలాగైతే చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి, లేకపోతే గట్టిగా వస్తాయండి. ఇలా మొత్తం పొడిపిండి ఇలా మంచి కలుపుకున్న తర్వాతనే నేను మామూలు నీళ్లు చల్ల నీళ్ళే వేసి కలుపుతున్నానండి. రూమ్ టెంపరేచర్ నీళ్లు వేస్తున్నాను. వేసి కలుపుకోవాలి. తగినన్ని చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి. అదే మీరు నూనె వేసినట్లయితే వేడి నీళ్ళు వేసే కలుపుకోవాలండి, చల్ల నీళ్ళు వేసి కలుపుకోవద్దు.
ఇలా అంతా పిండి ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ సాఫ్ట్గా ఉండొద్దండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసి మురుకుల గొట్టంలో ఎంత అయితే పడుతుందో అంత తీసుకొని ఇలా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ బిల్ల తీసుకున్నానండి, ఇది మురుకు బిల్ల తీసుకున్నాను. తీసుకొని ఈ పిండిని ఇందులో పెడుతున్నానండి. ఇందులో పెట్టుకొని అంతవరకు నేను పొయ్యి పైన నూనె వేడి చేస్తున్నానండి. హై ఫ్లేమ్లో వేడి చేయాలి. నేనైతే ఇలా అట్లకడ తీసే అట్లకడ దానిపైన ఇలా ఒత్తుతున్నానండి. ఒక్కొక్కటి ఇలా వేసేసి డైరెక్ట్ నూనెలో వేస్తాను. లేదా మీరు ఒక ఆయిల్ కవర్ పైన కానీ అలా క్లాత్ పైన కానీ ఒక నాలుగైదు సార్లు ఇలా ఒకటేసారి చేసుకున్న తర్వాత నూనెలో వేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్లో స్టార్టింగ్ స్టార్ట్ చేసింది ఇలా దానికి అటాచ్ చేసినట్టుగా పెట్టాలండి. అలా సెట్ చేసుకున్న తర్వాతనే నూనెలో వేయాలి, లేకపోతే విడిపోయినట్టుగా వస్తుంది. ఇలా నూనె మంచిగా వేడైన తర్వాత ఇవి వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం బటర్ వేసాం కదా, వేసేటప్పుడు స్టార్టింగ్లో ఇది నూనె పొంగినట్టుగా పైనకు వస్తుందండి, జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ బబుల్స్ అనేటివి కొద్దిగా తగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చకండి. మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా క్రిస్పీగా చాలా చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల చక్కగా వేగాయండి. చూడండి, అన్నిలా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం చల్లారిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా వేడిగా ఉన్నా కానీ పాడైపోతాయి. చూడండి ఎంత గుల్లగా ఎంత క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.